హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు మన పేరుతో ChatGPT ఉపయోగించి లోగో ఎలా క్రియేట్ చేసుకోవాలో మరియు Photo on Text application ఉపయోగించి కవితలను ఎలా ఆకర్షణీయంగా పోస్ట్ చేయాలో చూద్దాం. ముందుగా Logo Creation చూడండి. దానికోసం మీరు మొదట గూగుల్కి వెళ్ళి రైటర్ లోగోస్ అని సెర్చ్ చేయండి. అక్కడ కనిపించే లోగోలలో మీకు నచ్చిన డిజైన్ ఒకటి సెలెక్ట్ చేసుకోండి. ఇప్పుడు ChatGPT ఓపెన్ చేసి మీరు డౌన్లోడ్ చేసిన లోగో పిక్ అప్లోడ్ చేయండి. నేను అప్లోడ్ చేశా. పిఎన్జీలో నిహార్ నాని నేమ్తో లోగో ఇలా కావాలి అని అడుగుతున్నా. మీరు మీ పేరుతో అడగండి. ChatGPT మనకి లోగో ఇలా ఇచ్చింది. కాని ఇక్కడ ఈక సరిగా సెట్ కాలేదు. అందుకే నేను మళ్ళీ వెంటనే అడిగాను, ఈక సరిగా రాలేదు అని. ఇక ఇప్పుడు కరెక్టుగా వచ్చింది. ఇప్పుడు ఈ ఇమేజ్ మీద లాంగ్ ప్రెస్ చేసి సేవ్ చేసుకుందాం. గుర్తుపెట్టుకోండి, రోజుకు ఐదు ఫోటోలు మాత్రమే ChatGPT అనుమతిస్తుంది. ఇలా లోగోను చాలా ఈజీగా సెట్ చేసుకోవచ్చు. ఇప్పుడు మనం టెక్స్ట్ ఆన్ ఫోటో యాప్ వాడి కవితలు లేదా కోట్స్ని ఎలా రాయాలి, ఇలా ఆకర్షణీయంగా ఎలా సెట్ చెయ్యాలో చూద్దాం. ఇప్పుడు నాకు ఒక ఇమేజ్ కావాలి. దానికోసం పింట్రెస్ట్ యాప్ ఓపెన్ చేస్తున్నాను. మీరు బ్రౌజర్లో కూడా వాడచ్చు. నేను ఈ ఇమేజ్ డౌన్లోడ్ చేస్తున్నాను. డౌన్లోడ్ అయ్యాక మీరు ఇప్పటికే ఇన్స్టాల్ చేసుకున్న text on photo app open చేయండి. ఈ ఇమేజ్ సైజ్ నైన్ is to సిక్స్టీన్లో ఉంది. పోస్ట్కి అది పెద్ద సైజ్. అందుకే నేను ఇమేజ్ని ఫోర్ is to ఫైవ్లోకి మారుస్తున్నాను. దానికోసం కింద కనిపిస్తున్న క్రాప్ సింబల్ పైన క్లిక్ చేసి ఇమేజ్ సైజ్ను అడ్జస్ట్ చేస్తున్నాను. ఇలా క్రాప్ చేశాక మన క్వోట్ రాద్దాం. ఇక్కడ ఉన్న యాడ్ టెక్స్ట్ పైన క్లిక్ చేసి క్వోట్ రాస్తున్నాను. క్వోట్ రాశాక తర్వాత టెక్స్ట్ స్టైల్ మార్చుదాం. ఇక్కడ గ్లోబ్ సింబల్ పైన క్లిక్ చేసి తెలుగు సెలెక్ట్ చేసి నచ్చిన స్టైల్ ఓకే చేస్తున్నాను. స్పేసింగ్ అడ్జస్ట్ చేస్తున్నాను.
స్ట్రోక్ అడ్జస్ట్ చేస్తున్నాను. కింద ఉన్న ఐకన్ బార్ని ఎడమవైపు జరిపి పక్కకు జరిపి షాడో కూడా సెట్ చేస్తున్నా. ఇలా మిడిల్లో క్లిక్ చేస్తే సరిపోతుంది. ఫోటో లైటింగ్ ఎక్కువగా ఉంది కదా, అందుకే లైటింగ్ తగ్గించడానికి ఇక్కడ ఎఫెక్ట్స్ ఆప్షన్ వాడుతున్నా. ఇలా నేను చేసినట్టుగానే సెట్ చేసుకోండి. కింద మనం క్రియేట్ చేసిన లోగోను యాడ్ ఫోటో మీద క్లిక్ చేసి ఇన్సర్ట్ చేస్తున్నాను. ఇక్కడ లోగో ఫోటోలో రెండు ఆప్షన్స్ ఉన్నాయి. కింద ఉన్న లోగో బాగుంది, అదే క్రాప్ చేసి వాడుతున్నాను. ఇక ఫేస్బుక్లో అప్లోడ్ చేద్దాం. ఇక్కడ చూడొచ్చు, ఏది ఏమైనా దగ్గర ఇది ఏమైనా అని మిస్టేక్ పడింది. సో ఇప్పుడు సరిచేద్దాం. మిస్టేక్ అయినా కూడా ఆటో సేవ్లో పడి ఉంటుంది. మీరు ఇలా ప్రాజెక్ట్గా సేవ్ చేసుకుంటే ఆటో సేవ్లో సేవ్ అవ్వకున్నా ప్రాజెక్టులో సేవ్ అయ్యి ఉండిపోతుంది. ఎప్పుడైనా ఈజీగా ఎడిట్ చేసుకోవచ్చు. ఫైనల్గా మన క్వోట్ ఇమేజ్ రెడీ. ఇప్పుడు ఫేస్బుక్లో అప్లోడ్ చేద్దాం. నేను షెడ్యూల్డ్ పోస్ట్ చేస్తున్నా. చూసారుగా ఫ్రెండ్స్, ఇంత ఈజీ ప్రాసెస్తో అయిపోయింది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. కొత్తగా చూస్తున్నవారు మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం Nihar Nani Creative Hub Facebook పేజ్ని ఫాలో అవ్వండి.